అంటే గతంలో నేను ఉదయాన్నే ఒక జర్నలిస్ట్ని అడిగా, ఏమండి ఇంతవరకు తేలలే కదా, ఎక్కడ నిలబడలే కదా అంటే, ఆయన ఏమన్నాడంటే, లేదు సార్, సుప్రీంకోర్టులో దీని మీద చర్చ జరిగింది, అది కానీ అది నిలవలేదు, ఇది నిలబట్టలేదు అని.
వాళ్ళ బీజేపీ. అంటే అధికారం వస్తే వాయిస్ రికార్డులు అవి బయటికి మోడీ మాట్లాడిన అమిత్ షా మాట్లాడిన తీయచ్చు.
వాళ్ళు అట్టెందుకు చేస్తారబ్బా, వాళ్ళు వ్యవస్థను చేతుల్లో పెట్టుకున్నారు.
అరే
ఈసీ వాళ్ళ కంట్రోల్లో ఉంటే ఇక పోయి దాన్ని ఎప్పుడో వచ్చాక బయటకు తీసి ఈ లోపల నీ తడి మొత్తం ఆరిపోద్ది. రేపటికి రెడ్డెవరో రాజెవరో ఒక వస్తే వచ్చిందా ఇప్పుడు గడిచిపోయిన కన్నరికము, గోడ కొట్టిన సున్నము ఈ ప్రభుత్వం తిరిగి అయితే నువ్వు 5 ఏళ్ళు తీసుకురాలేవు కదా, తీసుకొస్తావా?
అంతేలే కానీ తీసుకురాలండి.
అసలు రాదు, కాదు, కుదరదు. ఏవో కొన్ని కొన్ని చేయొచ్చు.
ముందు
ఈ గవర్నమెంట్లో వీళ్ళు తప్పుడుగా సెలెక్ట్ అయ్యారు కాబట్టి
వాళ్ళ పార్టీని
కాబట్టి కొన్ని కొన్ని ఏదన్నా ఇంకా తీసుకోగలిగే వీలు ఉన్నవి, అవి కలిసిపోతాయి కాలగర్భంలో.
అదే వాళ్ళ పార్టీ సింబల్ లేకుండా వాళ్ళ పార్టీని అధిక నాయకులు గెలిచిద్దా?
ఇప్పుడు వాళ్ళు అంటున్నారు, సార్ అంటాడు, మీకు డిఎంకే 40కి 40 కొట్టింది తమిళనాడు పాండిచేరిలో, మరి ఎట్ట కొట్టింది, అక్కడ ఏమన్నా ఉందా, ఏది ట్యాంపరింగ్ ఉందా అంటాడు. మళ్ళీ ఆ 240కి దించారు, 99కి పెంచారు కాంగ్రెస్ని, అక్కడ ఏమైనా ట్యాంపరింగ్ ఉందా? లేదు కదా. మరి లేని దాన్ని పట్టుకొని మనం
ఏ నమ్మొచ్చు అంటవా ఆయన చెప్పింది? కానీ
ఎవరు చెప్పింది?
నువ్వు మీ అదే మీ ఫ్రెండ్ చెప్పింది.
ఆయన అన్నాడు సుప్రీంకోర్టులో కూడా దీని మీద చర్చ జరిగింది, వాదోపవాదాలు జరిగాయి, ప్రూవ్ చేయలేకపోయారు. ఇప్పుడు కూడా ఆదిత్య ఠాకరే పట్టుబడుతున్నాడు. వాడు ఎలాన్ మస్క్ అనేవాడు ట్వీట్ చేశాడు, దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి చేసిన ట్వీట్ నీకు తెలిసే ఉంటుంది ఉదయాన్నే.
వీళ్ళందరూ బయటపడటానికి ఏదైనా జగనే కారణం. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే ప్రతి ఇంటికి సంక్షేమం ఏమి చేయకుండా మోడీ ఎట్ట గెలిచినాడు అంటారు అందరూ. ఏమి చేయకుండా మోడీ ఎట్ట గెలుస్తున్నాడు అంటారు అందరూ.
అవును, మూడోసారి అనేది రికార్డు బ్రేక్ అబ్బా, అది ఎవరి వల్ల సాధ్యం కాదు.
ఇన్ని చేసిన అది ఎవడి వల్ల సాధ్యం కాదు. ఎట్ట గెలిచిర్రు ఎట్టా ఎవడి వల్ల కాదు కదా, దాన్ని బయట పెడతారు. అందుకు కదా అసలు మూడోసారి అనేది అసంభవం. వాళ్ళ కింద మీద పడి ఈడు ఒక టర్మ్కే చచ్చిపోయిండు chandrababu naidu జగన్. 5 ఏళ్ళు ఇచ్చలేక ఇప్పుడు మా ఊర్లో టీడీపీ హార్డ్ కోర్ ఫ్యాన్ ఉన్నా, నేను అమ్మప్పుకి ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గెలవడు, ఈసారి మాకు గుడ్డి సున్నా వస్తాయి ఫోన్ అన్నాడు. అసలు ఆయన నోట్ ఈసారి మాకు గుడ్డి సున్నా వస్తాయి అన్నాడు
ఎవరు? టీడీపీ ఆయన.
టీడీపీ ఆయన. నా కొడక వాళ్ళ
నీకు పెట్టాడు చూడు అది జగన్మోహన్ రెడ్డిది ఆ ట్వీట్ ఎలా మస్క్ చూసి పెట్టాడు.
చూసాను ఎలా చూసినా ఒరి
ఆయన్ని చూసి ఈయన పెట్టాడు.
ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గెలవకపోతే మేము మేము ఇన్ని చేసి పథకాలు చేయం పాడు చేయం, ఏదో ఉద్యోగాలు అంటాం, అది కూడా తొత్తమంటారండి. ఎట్ట గెలుస్తారు మా వాళ్ళు? గెలవరు. పళ్ళు ఈసారి గుడ్డి సున్నా chandrababu naidu కూడా గుడ్డి సున్నా అన్నాడు ఆయన. అసలు ఆయన నోట్లో అన్ని మాటలు రావు. జగన్ ఒక 50-60 గెలుచుంటే మేము ఈసారి మళ్ళీ అధికారం చేపడతాం, లేకపోతే మేము లేకపోతే అధికారం కాకపోతే ఇంకోసారి పోరాడతాం అనేది ఉండిద్ది. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డికి 11 ఇచ్చినట్టే ప్రజలు మామూలు వాళ్ళు కాదు. ఈసారి గుడ్డి సున్నా ఇస్తారు మాకు. గుడ్డి సున్నా ఇచ్చినంత మాత్రం ఓడిపోద్ది మళ్ళీ పార్టీ. సౌత్లో 5 ఏళ్ళు అనేది గగనం అంటారు అందరూ. సౌత్లో గగనం. పాత చేదు కొత్త తీపి అన్న, పాత చేదు కొత్త తీపి.
అంతే.
ఇంకోటి అంత అంతరంగ ఇంతరంగ ఏం లేదు కానీ ఇంకోటి 2025 అంటగా పింఛన్ 4000 తెల్ల రేషన్ కార్డు ఉన్నోడికంట 25 కంట
2000 ఏంటది?
4000 పింఛను.
ప్రమాణ స్వీకారమా?
4000 పింఛను 2025 అంటన్నా.
ఎవరు ప్రమాణ స్వీకారం అది?
ప్రమాణ స్వీకారం కాదన్నా, ఇప్పుడు పింఛను ఉంది కదా, పింఛను
మార్పులా?
మార్పులు 2025 నుంచి.
ఓరిడిమ్మ బడవా. ఈ అయితే ఈ సంవత్సరం అంతా తనిఖీలు చేస్తారన్నమాట.
ఇంకోటి చూస్తే ఏముండదు వ్యాపారం భూచక్రం, మీరు ఏం చెప్పదు. ఇంకోటి ఇదేంటిది ఇది మర్చిపోయి చెప్పడం, అమ్మ ఒడి తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకేనంట.
బొకే బొక్క.
పెద్ద బొక్క 1,60,00,000 మంది ఇస్తే వాడు వచ్చి 60,000 మంది
అరే నేను ఎప్పుడో చెప్పాను ఇది. తులసి మా పేరేం పేరు, లోకేష్ ఏమన్నా తెలుసా, మేము చెప్పిన వాళ్ళకి ఇస్తామండి అంతే. ఇప్పుడు పచ్చ బిళ్ళ వేసుకొని పోతే కూర్చోపెట్టి కుర్చీ వేసి చాయ్ ఇచ్చి నీకు పని చేసి పంపిస్తారు అంతే.
కుర్చీ వేసి టీ చేసి
అంటే నువ్వు
అంటే
లాల్ సలాం అదే వంగి వంగి దండాలు పెట్టడం అంటారు కదా, అట్లా పెట్టినోడికి అవుద్ది, లేకపోతే
అట్ట పెట్టాల్సిన అవసరం లేదన్న. అప్పర్ క్యాస్ట్ ఎవరికైనా అయితే పార్టీతో సంబంధం ఉండదు. టీడీపీలో అనేవాడికి మ్యాక్సిమం అయితే టీడీపీ వాడు ఎన్ని కమ్యూనిటీ, ఇప్పుడు మా కమ్యూనిటీ ఉంది, నువ్వు టీడీపీ దగ్గర పోకపోతే కాదు అది. నువ్వు టీడీపీతో లాలూచి అయినామంటే ఖచ్చితంగా నీకు అయితే పని. అసలు ఓసీ గాంధీ ఏముంది అసలు నీకు 80% ఆఫ్ ఓసీ నీకు టీడీపీ సపోర్ట్ చేశారు ఈసారి. ఏదో మా వాళ్ళు తిడతారులే కానీ బీసీలైనా మా నా కొడుకులే ఇలా వైసీపీ కోర్టు 47 లక్షల మందిలో 15 లక్షల మంది వేశారు. మిగతా అన్ని టీడీపీకి దెంగారు. టీడీపీ దెంగిన వాళ్ళు ఊరుకుంటారు, వాళ్ళ అధికారాన్ని ఎంపీటీసీ అంటారు, ఎంపీటీసీ అంటారు, మళ్ళీ వర్కులలో సగం అంటారు. మా వాళ్ళకి ఈ దేశంలో ఉండే మా వాళ్ళకు టీడీపీ వాళ్ళకి ఈ 80% వచ్చేలా చేస్తారంటే దేశం మొత్తం బడ్జెట్ ఇచ్చి వీళ్ళకే ఇవ్వాలి, 80% వాళ్ళకి ఇవ్వాలి. అది కాదు అంటే దేశాన్ని దెంగే వాళ్ళు మొత్తం ఇప్పుడు టీడీపీలోనే ఉండరు.
అంతేగా, వాళ్ళ దగ్గర ఉన్న శక్తి అది.
దేశాన్ని దేశాన్ని కాదు, దేశం బడ్జెట్ ఇచ్చింది కడుపు నిండింది. మళ్ళీ ఇంకొకటి ఇదేమంటాడు, అమెరికా బడ్జెట్ కూడా నీకే ఇస్తాను జగన్మోహన్ రెడ్డి. అప్పుడు వీళ్ళు తిట్టొస్తారు మళ్ళీ. అంటే ఎంత అత్తాస్పరులు లోసేది.
ఏదేమైనప్పటికీ ఈ ఎలక్షన్లో ఎవడు గెలిచాడంటే పెత్తందారు గెలిచాడు. ఆయన పేదోడు పూనా పోయాడు,
తొందరగా చేసిండు, పేదోడు పోయిండు.
పూనా పోయాడు. ఆడు పోయి అడక తింటున్నాడు. పేదోళ్ళు లేదు, బుడి బొక్కలేదు. పేదోడు నమ్మినోడంతా మునిగిపోయాడు. ఈ పిచ్చి జగను పేదోళ్ళు పేదోళ్ళు అని నా అయిపోయింది, మీరు నన్ను ఏమి చేయలేరు రా అని అరుంధతిలో అన్నట్టు అన్నాడు. ఇక్కడ మా తలకాయ బద్దలు అవుతున్నాయి, అది సమాధానం చెప్పలే.
తలకాయలు బద్దలు కాదు.
అసలు ఫస్ట్ అతను స్ట్రాటజీ ఇచ్చిన వాళ్ళు అనాలి. ఫస్ట్ అతను ఎవరు స్ట్రాటజీ తీసుకోడు, ఇంకో దరిద్రం ఉంది. ఓడినా గెలిచినా మా అమ్మ ఒక మాట అంటది, నువ్వేం చేసినా కానీ అయ్యో నడి చెయ్యి అంటే. ఎందుకంటే ఆ పాపం పుణ్యం వాడి ఖాతాలో పోద్దంట.
అవును.
సరే నిన్ను పూర్తిగా చేయమని నేను చెప్పను, వాడి మాట వీడి మాట గొర్రెలాగా ఏం చేయమని నేను చెప్పను. కానీ దరిద్రం ఏంటంటే వినాలి, తీసుకోవాలి. ఇతను 24 గంటల లోపల కూర్చొని పబ్జీ ఆడుకుంటా ఈ ఇన్ని వేల కోట్లు ఈ పథకానికి అట్ట, అన్ని వేల కోట్లు ఈ సెటిల్మెంట్లు చేస్తారు చూడు, ల్యాండ్ సెటిల్మెంట్లు. వాళ్ళలాగా థింక్ చేసి పరిపాలించాడు అతను. వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తే నాకు ఒకటి పడిపోతాయి. ఈ మైండ్ సెట్లో ఉన్నాడు, అది తప్పు. కేకే కూడా నేను వచ్చి అదే చెప్పాడు, అసలు ఇస్తే డబ్బు వేసేవాడు లేడు నీకు. అంతెందుకు, పులివెందుల ముందు వేల్పుల అని ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలో నువ్వు పోయి ఏమ్మా ఆ లీడర్ ఉంటాడు కదా లోకల్ లీడర్, ఏమ్మా మీకు డబ్బులు ఇస్తాం హ్యాపీ అంటే ఎవడమ్మన్నాడా అంట. సాటి రెడ్డిసానే మళ్ళీ అది తీసుకుపోయి ఆమె ఆయన ముందే ఆ కాంపౌండ్లో ఉన్న పోస్ట్ ఆఫీస్లో ఆయన ఖాతాలో వేస్తుందంట. చూడు నీ డబ్బు నేనే రూపాయి తింటున్నా మొత్తం తీసి దాచిపెట్టినా అంటే ఏం దాని అర్థం, నువ్వేసే బిచ్చ నాకు అవసరం లేదని.
అంటే ఏం చేయాలి వాళ్ళకి?
ఇట్లాంటి వాళ్ళు ఏపీ జీబీ స్టేట్ అబ్బా, అది గుద్దబసిన స్టేటు. నీకు మొత్తం 50 లక్షల్లో 50,000 మంది ఉంటారు. ఏది ఏది వీటి మీద ఆధారపడేవాళ్ళు.
పేదోళ్ళు. అవును.
ఆధారపడే వాళ్ళని అసలు ఇచ్చేస్తే అయిపోద్దని ఒక పిచ్చి భ్రమల్లో ఉండి వాళ్ళకి సెటిల్మెంట్ చేసుకుంటా రాజకీయం టక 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 మారిపోతా చేసుకునేది. వాళ్ళు చూడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఎక్కడ దొరికిందంటే పీకే అనే వాడిని తీసుకొచ్చి అక్కడ నెల రోజులు హైదరాబాద్లో పెట్టి వాడు మొత్తం లోపల అప్పటి వరకు గ్రిప్లో ఉన్న ఎవరైతే ఐప్యాక్ టీం ఉందో వాళ్ళందరినీ కొనేసి వాళ్ళ దగ్గర డేటా తెచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రేపు బ్లాస్ట్ చేద్దామని హింట్ ఇచ్చాడు. ఎవరికి? బాబుకి హింట్ ఇస్తే బాబు లోకేష్ ఏం చేశారు, అంటుకున్నారు నాకు సామాన్యంగా, దాన్ని తగలబెట్టాడు, గందరగోళం చేశాడు. వీడా వాడేవాడండి, వాడి బొమ్మ ఏందండి మన మీద ఎస్టాబ్లిష్ చేసిపోయింది, దెంగిపోయింది. నువ్వు నేను వేసాను, నేను వాళ్ళకి ఇచ్చాను, వాళ్ళు నాకు ఇస్తారు.
పీకే ఫస్ట్
ఎవడైనా అప్పులోడు నీ దగ్గర 5 లక్షలు తీసుకుంటే తిరిగి నీకు మర్యాద ఇచ్చాడా ఎప్పటి వరకు చరిత్రలో? అప్పు తీర్చినట్టు తీర్చాడు.
ఎప్పుడు లేదు.
పిచ్చిన నా కడుపు మండిపోతుంది. అప్పు తీసుకున్నాడు ఎవడన్నా నీకు తిరిగి ఇచ్చి నేను గౌరవించిన పరిస్థితి ఉందా?
ఎవరు లేదు. నేను చెల్లి అయిపోయింది.
ప్రపంచంలో లేదు గురు. వాడికి ఇప్పుడు ఏమంటున్నారు, అనిత ఏమంటుంది, వైసీపీలో మీరు కానీ ఉంటే, మీరు ఉంటే మైండ్ మార్చుకోండి, లేకపోతే అసలు టోటల్గా వెళ్ళిపోండి డిపార్ట్మెంట్లో. వీడేమన్నాడు, మీరు బిళ్ళలు వేసుకొని బ్యాగ్ చేసుకుని పోతే పనులు అయిపోతాయి అన్నాడు.
ఓ నా అత్త కాదన్నా, మా కాడ మైండ్ వాష్ ఎట్ట చేశారు కదా సార్. ఎవరు చెప్పాల్సినప్పుడు మా ఊరు రెడ్డేశారు, చౌదరేసిండ్రు. అరే మన కరెంటు బిల్లు తెంగపోయి బీసీ ఎస్సీ ఎస్టీల పథకాలు ఇస్తుండ్రా, వస్తా వస్తాయంటరా.
ఇదంతా జరిగిందేమా.
ఆ మైండ్ వాష్ బలి చేశారు.
వాళ్ళని వీళ్ళు ఒక స్థాయిలో మేనేజ్ అయిపోయారు. నా దగ్గర ఒక ఈక్వేషన్ ఉంది. ఈ రోజున నీ ఇంటి ముందు కూరగాయలు అమ్మి అమ్మి రోజుకి 100, 200, 300 గట్టి 500 సంపాదిస్తుందా? చెప్పులు కుట్టేవాడు మొన్న ఊరికే ఒక కాటా వేసినందుకు 50 రూపాయలు నేను ఇచ్చిన. వాడు ఏం సార్ అంటే వద్దు వద్దు చెవులు పెట్టుకో, 10 రూపాయలతో వాడు గడుస్తుందా? కానీ వాడు నీకు సేవ చేయడానికి అది పడుతుంటాడు. ఇస్త్రీ వాడు నీకు నువ్వు ఇచ్చే డబ్బులు రూపాయి ఎందుకైనా పనికొస్తాయా? పనికిరావు కదా.
అన్నా
అవన్నీ నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారంటే నీకు చాలా చీప్ రేటుగా శుభ్రంగా వాళ్ళు నీకు పనిచేసి పెట్టి వాడు ఏం చేస్తాడంటే బతుకుతూ ఉంటాడు, నీకు సర్వీస్ ఇస్తూ ఉంటాడు,
ఇంకోటి
సర్వీస్ ఇస్తుంటాడు. ఇప్పుడు నీకు నీ పొలం ఉంది, ఒక నువ్వెన్న ఒక 100 ఎకరాలు ఉన్నావు.
ఇది మటుకు పీకే గెలిపానమ్మా, బాగా
ఈ పొలం కాదు, ఈ పొలాన్ని నువ్వు మళ్ళీ ఓపెన్ మార్కెట్కి ఎంత అమ్ముకుంటావు? అమ్ముకుంటావు కదా కోట్ల కోట్లకి.
అంతే కదా.
ఈ బ్యాలెన్స్ ఆఫ్ సొసైటీ అనే దాన్ని వివరించడానికి అక్కడ ప్రొఫెసర్ లేడు, లేకపోతే అక్కడ ఒక వీడు లేడు, మంచి జర్నలిస్ట్ లేడు. సాక్షి ఉంటే పడుకొని నిద్రపోతుంటుంది. అది లేడీస్ హ్యాండ్స్లో మీడియా, ఇంత కఠినమైన మీడియా ఉండకూడదు గురు. లేడీస్ హ్యాండ్లో ఉండకూడదు. లేడీస్ హ్యాండ్లో అసలు ఒక మగవాడు ఏం చేస్తాడు తెలుసా? ఎవరు ఉంటారు తెలుసా అక్కడ? తెలంగాణ రెడ్లు, తెలంగాణ బ్రాహ్మలు, ఏదో పిచ్చి పిత్తారి బ్యాచ్. అసలు సాక్షి కంటే ఎవరు రాడంట,
ఏంటి
సాక్షి కంటే ఎవరు రాడంట.
బేపనోడు ఉంటే లేకపోతే రెడ్డి అంతేనా?
తెలంగాణ వాళ్ళకి ఏం తెలుస్తుందా నేను ఇక్కడ దింగించుకునేది? గుద్దంతా పగలు దింగుతారు గురు. కనిపిస్తే వాడి కడుపు మంట నాలుగు పెగలాల తెగులుతుంది ఎక్కడన్నా. వీళ్ళు పోయి ఎంత పిచ్చి చర్య చేశారంటే టీడీపీ ఛానల్ పోయి కొన్నారు. వాడు డబ్బు కోసం చేస్తాడా, నీకోసం చేస్తాడా? అదే టీడీపీ వైపు నీకోసం ఎంత భయంకరంగా చేస్తారు చూడు. pawan kalyan కోసం పిచ్చి పని చేశారు గురు గ్రూపుల్లో. మీరు కానీ వైసీపీలో ఉన్న కాపు వాళ్ళకి చెప్పారు వాళ్ళు, మీరు కానీ మాకు కానీ అడ్డొస్తే ఎక్కడైనా వాడు అంబటి రాంబాబు కాదు, పేర్ని నాని కాదు, ఇంకోటి కాదు, తలకాయ తీసేస్తాం. అర్థమైందా? మేము ఈసారి గెలవాలనుకున్నాం అని వాళ్ళు తెగించారు. అది నువ్వెక్కడ తెగించావు? నీకున్న కార్యకర్త నువ్వు ఎప్పుడు బాగా చూసుకున్నావు? 24 గంటలు పబ్జీలో కానీ టకటకటక టక కొట్టుకుంటా డబ్బులన్నీ ఆడ తీసిపోయి పెడతా, ఏదో నేనేదో వ్యాపారం చేస్తున్నా పెద్ద వ్యాపారస్తులాగా ఫీల్ అయ్వు కదా, డబ్బుకు ఓటు కొనగలవు నువ్వు?
అది వ్యాపారం కాదమ్మా. ఇప్పుడు వీడి పార్టీ పెట్టిన కానీ 2000 కానీ నేను బయటకు వచ్చినాను. అందరూ పార్టీ వీడి ఎంట నడిచింది, వీడి ఎంట నడిచిన వాడికి కార్యకర్త ఎట్టుందా ఏందా వాడు పట్టించే
ఏ బొక్క లేదు, అతను ఒక గుడ్డి నమ్మకాన్ని ఫాలో అయ్యాడు, ఎవరికో ఇస్తే నాకేదో చేస్తాడని.
అన్న అన్నా
అది పోయింది, అది ఎగిరిపోయింది.
ఎప్పుడైతే రాయలసీమలో గొడవలు జరగకుండా, ఎప్పుడైతే నెల్లూరు ప్రకాశంలో గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఎలక్షన్ జరిగి ఆ రోజు అతను ఓడిపోయింది. అసలు చిన్న లాజిక్, గొడవలు జరగకుండా ఎలక్షన్ జరిగిందంటే అతను ఓడిపోయినట్టే.
అంతేగా, వాడెవడో చెప్పుతో ఒకడిని కొట్టాడు తెనాలిలో, అన్నాబత్తుని శివకుమార్ ఎవరినో, అక్కడ అర్థమైంది వాళ్ళు ఎంత ఫోర్స్గా ఉన్నారని.
టీడీపీ కార్యకర్తలు ఎప్పుడైతే ఇంకోటి వాళ్ళున్న ఏరియాలో గొడవలు చేసి కార్యకర్తలు పుంజుకొని వాళ్ళు ఇది చేశారంటే వాళ్ళకి డబ్బులు వచ్చినాయి, వాళ్ళ కార్యకర్తలు డబ్బులు ఉన్నాయి అందుకని చేశారు. ఈడంటే వీరొక్కడు దింగి సజ్జల
లేదు గురు, ఈయనకి మీడియా మేనేజ్మెంట్ తెలీదు, బొక్క తెలీదు, ఊరికే సావదెంగడానికి కాబట్టి.
ఇంకోటన్నా ఈడంటున్న 10 మంది వాడు మాత్రమే దిగినట్టు కార్యకర్తలు లేకుండా చేసిండు. 15 ఏళ్ళు ఇప్పటికి 10 ఏళ్ళు
నీకు అంతెందుకు, వీళ్ళు కొన్ని వీడియోలు చేస్తారు కదా, ఆ చేసిన వీడియో చూడడానికి కూడా మనిషి ఉండరు. ఎందుకు తెలుసా? అవన్నీ అక్కడ ఇక్కడ పెరికేస్తారా, ఆ పెరికేసిన దాన్ని చూడడానికి కూడా ట్రోలింగ్కి కుదరదా?
అనకోటి
మొత్తం ఇంతే, ఇదే ఉంటుంది ఏ రకంగా.
అన్న ఓకేనా, సజ్జలకి ఇచ్చింది. సజ్జలకి ఏం చేశాను, ఎప్పుడు చూసినా chandrababu naidu ను అచ్చెన్నాయుడును వాళ్ళ నీళ్ళనే తిడుతుండు. అని నీ అమ్మ నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుంటే వాడు చెప్తుండ. ఇప్పుడు మా ఒంగోలులో IT company ఉందన్న, జగన్ తెప్పించింది. అసలు జిల్లాకి IT company తెప్పించేవాడు అంటే ఆడు ప్రమోట్ చేసుకోలేకపోయింది. వాడు ఆడు చేతగా ఎంత చూడున్న లొకేషన్ పెట్టిన ఇంకొకరిని పెట్టిన ఇంకొకరిని పెట్టిన వెలుగొండ ప్రాజెక్ట్ 2 టన్నెలు అయిపోయింది. అది ప్రమోట్ చేసుకోకు నువ్వు chandrababu naidu లోకి ఏది చోళం తిట్టి వచ్చి నీకు వచ్చే లాభం ఏంది? ఏమ్మ ఎర్రి గురి అందరూ తిడుతుండే, మళ్ళీ నువ్వు తిడితే ఓట్లు పోవటం ఏమన్నా పోయి అమ్మ ఒంగోలు IT company వచ్చిందంటే అసలు అదొక సంసేషన్. అది ఇప్పుడు నాకు కూడా తెలియదు అన్న. నాకు పోయిన ఒక ఎలక్షన్ అయిపోయిన తర్వాత పేరు అన్నండి, అయ్యి అమ్మ ఇది ఏం చేసింది అంటుంటే, అరే నీకు ఒంగోలు IT company ఉంది తెలుసారా అన్నాడు. అన్న నాకు తెలియదు అన్న అన్న. అరే తెలుసుకోరా ముందు IT company తెచ్చింది, ఈ మొన్న చెప్పుకోలేకపోయింది అన్నాడు. ఈ మొన్న చెప్పుకోలేకపోయింది. ఇప్పుడు ఎలగొండ ప్రాజెక్ట్ నీ పక్కనే 2 సొరంగాలు అయిపోయినాయి కానీ చెప్పుకోలేకపోయింది. ఇది ఎంత దూరం నా సద్దల కోడికి ఇచ్చి వాడేదో పిల్ల పిచ్చేగాడు, వాడు ఎప్పుడు వాళ్ళని తిట్టేసి వీళ్ళు పగ సాధించారు, మానసిక ఆనందం పొందారు. కానీ అన్న వీళ్ళు చేసిండ్రు, చేసుకుని చెప్పుకోలేకపోయారు. ఇంకోటి వాళ్ళు అగ్రెసివ్ చేసారంటే ఈ కార్యకర్తల దగ్గర మా దగ్గర చెప్పులు ఉంటాయి కదా కరెక్ట్గా, చెప్పులు చొక్కా వెనక బొక్కలు, వెనక బొక్కలు, అన్ని బొక్కలు పెట్టి కార్యకర్తలకి ఏమి లేకుండా ఎవరు జగన్ కోసం ఎవరు చింపనన్న చేయడానికి ఏం మాకేం గెల, మాకేమి గెల ఎవరు చేయటానికి.
ఏం చేయాలి? 15 ఏళ్ళు 2009-10 కాడి నుంచి యాంటీనే చేసి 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 కార్యకర్త అసలు పట్టించుకోకపోయా. పట్టించుకోకపోయాక ఇంకెవరు చేస్తున్నారు సపోర్టు? రేపు కూడా ఏం చేయరు. ఇంకా బీసీలను ఎత్తినేసుకుని ఆ పార్టీని గెలిపించకుండా వస్తే ఓసి మా పోతాడు కులపిచ్చున్నాడు రెడ్డి ఓటేయడం తప్పితే జగన్కి నిజంగా చేయరు. ఓసి ఎవడోటి మిర్చి కూడా చేయడు. పిచ్చ క్లారిటీ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. వచ్చి జగన్మోహన్ రెడ్డి అనేవాడు మా రెడ్డిని కౌగిలించుకున్నా మా బోటు పిచ్చున్నాడు వేయాల్సిందే తప్పితే నీకు ఓసీ అనేవాడు అసలు వైసీపీ చేయడు ఒకటి. అది పిచ్చ క్లారిటీతో ఉంటారు జనాలు. ఏమి chandrababu naidu చేసినా చేయకపోయినా, ఏం ఇరగదీసినా ఇరగదీయకపోయినా ఏ రెండు ఓట్లు అంతే. వాళ్ళు ఎంత చించుకున్న చించుకున్న మీకు 15 ఏళ్ళు కార్యకర్తలు అంటే 2009 కానీ లెక్కేసుకో, 2024 14 ఏళ్ళు, ఈ యొక్క 5 ఏళ్ళు టీడీపీ 20 ఏళ్ళు ఎవరు సాగు చేసుకుని ఉంటాడు? నీకు సచివాలయాలు కట్టి రోడ్లు వేసి అయ్యేసి ఇయ్యేసి బిల్లులు మారకపోతే నీ చుట్టూ మాకేం కర్మ తిరగటానికి? ఏ మాకేం అంత కర్మ? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని ఉద్ధరిస్తారా, chandrababu naidu మమ్మల్ని ఉద్ధరిస్తారా? మమ్మల్ని ఉద్ధరిస్తే పని. చంద్రబాబు నాయుడులో ఒక గొప్ప గుణం ఏంటంటే ఒకరి కాంట్రాక్ట్ ఇచ్చి ఒకటే తెగిపోతుంది, తెగిపోతే తెగిపోయిన ఆక్రోశం రాదు, ఒకటి తెగిపోతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు అమరావతిలో బిల్డింగ్ కడతాడు, ఒక కోటి రూపాయలు పెట్టి ఒక 20 కోట్లు 100 కోట్లు దెంగితే దెంగితే దెంగనే అది సురుకు రాదు మనుషులకు. నువ్వు రోజు పంచి పెడుతున్నా ఈ జనాలకు సురుకు వచ్చింది. ఇంకోటి నువ్వు పంచితే పంచినవు, నువ్వేమన్నా మన కార్యకర్తలకి ఏమన్నా చూసుకున్నావా? వాడు చెప్పులు లేకుండా చేస్తే, సొక్కా లేకుండా చేస్తే, ప్యాంటు లేకుండా చేస్తుంది. ఇంక నీకు ఎట్ట ఓటు వేయాలా? ఎందుకు అబద్ధం అని చెప్పింది?
అవునవును.
ఉదయం లేస్తే నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ నా
ఇంకా అది అయిపోయిందిలే గురు. ఎస్సీ ఎస్టీ అంటే ఇప్పుడు ఎస్సీ ఎస్టీలు సిగ్గుపడుతున్నారు. వాళ్ళకి ఇంకొక ప్రాబ్లం కూడా జరిగింది తెలుసా నీకు? వాళ్ళని ఏమనేవాళ్ళు అంటే, ఇప్పుడు కామందు ఉంటాడు, కూలీ ఉంటాడు, కామందు గట్టు మీద కూర్చో, అరే పిచ్చి నా కొడక నీకు ఇచ్చేది నా డబ్బురా, నేను కట్టే పన్నురా అంటే వాడిని సిగ్గు తీసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారా మీరు అందరు కలిసి, ఆ ఎదవ నా కొడుకు కలిసి ఇలాంటి మాటలు గురు. అదేమైందంటే వాడు సిగ్గుపడ్డాడు, చీ నాకొద్దు, వాడెవడో పెట్టి నీ తిండి నేను తినాలి, నాకు నేను తింటా అనే దగ్గరకు వచ్చాడు. అది ఆ విషబీజము, ఆ సిగ్గు శరము అనేది నాటారు. నీకు అర్థం కావట్లా? ఇప్పుడు నీకు ఒక సమయంలో నీకు ఒక భయంకరమైన ఏం చెప్తాను, మా రోజుల్లో రిజర్వేషన్ ద్వారా సీట్ వచ్చిన వాడికి క్యాంపస్లో వాల్యూ ఉండేది కాదు.
అర్థమైందన్న. ఇప్పుడు
ఎవరు నువ్వు, ఎంత ర్యాంకు? 1966. ఇక్కడ వీడు నీ ర్యాంక్ ఎంత? 19. ఏంట్రా వాడికి, వాడేమో తక్కువ గ్రేడ్లో ఉన్నాడు, నువ్వేమో ఎక్కువ గ్రేడ్లో ఉన్నావు. ఓహో రిజర్వేషనా అంటే ఎలాంటి ఫీలింగ్ వచ్చిందో ఆ రోజు అది పెద్ద డిఫరెన్స్. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, వాడైతే ఒకటే మాట, ఈ రిజర్వేషన్ కోసం వచ్చేది ఏది నాకొద్దు. ఈరోజు వాడు ఎకనామిక్స్ లెక్చరర్, వాడు నా బీటెక్ రాయలా, రిజర్వేషన్లో వచ్చిందంటారు సీటు నాకొద్దు అన్నాడు వాడు.
నాకొద్దే. వాడి ఆత్మాభిమానం కెలికారు, అర్థమైందా? ఇప్పుడు ఏమైందంటే గ్రౌండ్లో వాడి ఆత్మాభిమానం కెలికారు ఎస్సీ ఎస్టీ. వాడిని పోయి కెలకడంతో వాడేమయ్యాడు, డింగుమని నిద్రలేచాడు. ఓరి అమ్మ అప్పలు గిప్పలు మొత్తం తీసుకొచ్చి కొన్ని రోజులు పోతే మనకే ఇదంతా వేస్తారా ఏంది?
ఓకే అన్న. పార్టీని బీసీ లక్షల మీద వేసుకుంటే జ్యోతి బసు లెక్క అయితే రోడ్డు కొడితే ఏం ఇబ్బంది ఏం లేదు. కానీ ఫస్ట్ పెద్ద పేదలు పెత్తందారుల మధ్య ఓడిపోయి ఉండొచ్చు, కానీ పార్టీ ఒకసారి బీసీల మీద వేసుకో.
ఏపీలో చేయాల్సిన పాలిటిక్స్ అది కాదేమో అని నేను కాదబ్బా నింది ప్రొఫెసర్ నాగేశ్వరరావు అన్నాడు.
ఏందన్నా?
ఉదయం 8 గంటలకు అన్నాడు, పోస్టర్ బ్యానర్ చూసి అన్నాడు ఉదయం 8 గంటలకి. నా జీవితంలో కొన్ని కొన్ని మాటలు అలా నిలబడిపోతాయి. ఇదే కానీ ఫ్లో కంటిన్యూ అయితే జగన్ రాజకీయాలు పనికిరాడు, జగన్ని సపోర్ట్ చేసిన మేము కూడా పనికిరాం, జర్నలిస్టులు కమ్యూనిస్టులు వీళ్ళు కూడా పనికిరాం, మేము కూడా కొత్త రాజకీయం ఏదో నేర్చుకొని రావాలా. ఇతను విద్యా వైద్యం ఇస్తున్నాడు కదా, వీడు పెద్ద సామాజిక న్యాయం చేస్తున్నాడు కదా, బొంగులు కదా, భోషణ కదా, పిచ్చి నా కొడుకు కూడా నమ్మాం మేము. ఆడు చూస్తే లాస్ట్ ఈ అలంక చెప్పుకో కొట్టేట్టయింది. 11 బాబు మధ్యలో 5 ఎగిరిపోయి కడుపు ఎగిరిపోతుంది.
పక్కన వాడి పక్కన సిపిఎం సిపిఐ నాయకులే పెట్టుకున్నాగా.
ఏమైంది ఇప్పుడు? మొత్తం ఎగిరిపోయింది. ఇది నీకు అర్థం కావట్లే, ఇది ప్రాబ్లం. ఇది ఇది ఏదో గందరగోళం జరిగిపోయి సోషల్ కెలామిటీ.
అన్న ఓకే అన్న,
నీకు ఏమైందంటే సోషల్ కెలామిటీ చెడిపోయి గురు.
అవసరం లేదన్న.
ఇప్పుడు సోషల్ కెలామిటీ ఎట్లుంటుందంటే పైన బాసు, కింద ఇంకో బాసు, ఇంకో బాసు, ఇంకో బాసు, ఇంకో బాసు, తోమేదేవండి నువ్వు డీజీపీ కానిస్టేబుల్ ఉంటాడు. నువ్వు నిఘా పెట్టి మొత్తం సర్వే తీసుకోండి, మన గురించి ఏమనుకున్నారంటే లాస్ట్కి ఎవడు పోతాడు కానిస్టేబుల్ లింగ పోతాడు. ఆ దిక్కు వాళ్ళని కట్టి పెట్టుకొని. ఎందుకు?
ఓకేలన్నా.
వాడు ఎప్పుడైతే నాకు ఈ ఉద్యోగంతో అవసరం లేదు వాడు అనుకుని గోచి బయటికి తీసుకుపోతే కూడా వీళ్ళకి ఏం కనిపించాయి? 2 బాల్స్ బ్యాట్ కనిపించింది. ఆ టింగ్ 90 డిగ్రీలో లేచి నిలబడింది. ఏమైంది? వ్యవస్థ డిస్టర్బ్ అయిపోయింది.
అన్న వాడు ఇంత అయిద్ది అనుకోలేదులన్న, మా 47 లక్షలు పడుతుంది.
అయిపోతుంది. లేదు, ఇప్పుడు నువ్వు డ్రైవ్ చేస్తున్నావు, ఆ డ్రైవ్ చేస్తున్నప్పుడు ఎప్పుడైతే వెళ్తున్నావో డ్రైవింగ్కి నువ్వు ఎట్లా గుద్దితే కేకే అవుతుంది, నీకు డ్రైవింగ్ రానట్టే అవుద్ది. అర్థమైంది నీకు?
రేపు ఎంపీటీసీలు, పంచాయతీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ ఉన్నాయన్న.
అసలు ఏం లేవు నా పక్క చూసుకో మరి. ఏముండదు ఇక్కడ. బీఆర్ఎస్ కానీ ఎట్లా పోయిందో అట్లా పోద్ది.
ఏమన్నా
వాళ్ళు ఏమనుకున్నావు, దొరికిన గ్రిప్ వదలరు. మ్యాక్స్వెల్స్ స్టేట్లో ఒక కొన్ని వందల మంది దిగారు. మ్యాక్స్వెల్ అంటే వాడు తెలుసా? వరల్డ్ కప్ని టర్న్ చేసిన బ్యాటర్. వాళ్ళు కొన్ని వందల మంది దిగారు. నేను నోవాటెల్లో చూసా. వాడికి నుంచి పంచాయతీలు చేస్తాడు, ఎంత కావాలి టక్ అని కొడతాడు వాడు. తెలుసా నీకు? వైట్ అండ్ వైట్ చేసుకుని కమ్మతను ఎంత కావాలి టక్ అని కొడతాడు. టక్ ఎంత కావాలి టక్, ఈ గూడెం అంత ఎంత కావాలి టక్. వాడికేం కర్మ?
వాడికేం కర్మ. వాళ్ళు ఏ వసంత నాగేశ్వరరావు లాంటి పాపటాపులు వాళ్ళు చెప్పారు, ఇంకా రే కమ్మోళ్ళు ఎవరు లేరురా, మొత్తం పూనా పోయాము, అక్కడక్కడ ఒకడు ఉన్నాడు పువ్వాడది, వాడు కానీ పోయాంటే కమ్మ చరిత్ర నాశనం అయిపోద్దిరా, భూస్థాపితం అయిపోద్ది అని అన్నాడు. అంటుకున్నారు. మీ కమ్యూనిటీలో అంటుకుంటారా?
మేము అంతే అన్న. ఇంకోటి అన్న, మా మంచి
అంటించుకోండి. అదే మీరు కొత్తగా ఏదన్నా ఉంటే అంటించుకోవడం తప్ప అలా వేరే దారి లేదు. ఇప్పుడు ఉన్న దారులన్నీ మూసుకుపోయినాయి. నువ్వు ఏ బొక్కలోంచి పోతావు జనాల్లోకి అనేది ఇంపార్టెంట్. ఏదో ఆయన స్టేట్ లెవెల్లో పర్యటన చేస్తారని సాక్షిలో ఎక్కడ వచ్చింది. స్టేట్ లెవెల్లో పర్యటన రావడం వేరు, దానిలోంచి ఒక సెంటిమెంట్ని రంగరించి నువ్వు ఆ అధపాతాళం నుంచి ఆకాశానికి ఎక్కడం వేరు. అది pawan kalyan చేసి చూపించాడు.
అన్న ఇంకోట్లే అన్న, నేను ఒకటి మాకెళ్ళి బీసీలు ఏడుతుర్రు. బీసీలు ఏడ్చినప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది తెలుసా, మేము వండేకున్న చెడదెంకున్నాము, వాళ్ళకి ఆల్రెడీ ఫీలింగ్ జరిగింది. బీసీలు ఎత్తున పెట్టుకున్న అవసరం లేదు, అవసరం మాదేం కాదు. వాడు ఒకసారి తిరగదనుకో ఇక వాడికి వాడు మైనస్ రేపు మాకెళ్ళి బెటర్.
ఇప్పుడు నేను నిన్న మొన్న కేకే అనే అతన్ని ఇది చేశా. ఏమంటే 2019లో నువ్వు ఈ గ్రాఫ్ పెరగట్లేదు, నువ్వు ఏదైనా డెడ్ లైన్ పాలిటిక్స్ అమీ తుమి తేల్చే పాలిటిక్స్ ఒకటి పట్టుకొని రోడ్డు మీదకి రా మాట్లాడుకుందాం అన్నాడు. ఎతికాడు, ప్రత్యేక హోదాను పట్టుకున్నాడు. పట్టుకున్న తర్వాత ఏమైందంటే తాడో పేడో తెచ్చాడు, అధికార పక్షం కూడా దిగిపోయింది. వాళ్ళు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేసారు. ఎక్కడి నుంచి? ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు.
బీజేపీ
ఇతను పెట్టిన తీర్మానం మీద ఉన్నారు. ఉండి ఏం చేశారు? ఒక అధికార పక్షం ప్రతిపక్షం పెట్టిన తీర్మానానికి ఫస్ట్ టైం చరిత్రలో అధికార పక్షం ఓటేసింది ప్రత్యేక హోదా కోసం.
అంతే.
అక్కడ బుక్ అయిపోయాడు బాబు. మోడీ అన్నాడు, ఇతను అతను ట్రాప్లో పడ్డాడు. అక్కడ బాహుబలి సినిమా చూడు, వాడు ఒక్క గేటు తెరిస్తే వందలాది యుద్ధం మీదకి వస్తాయి. అది కూడా ఏది ఫైర్తో. బాహుబలి అయ్యే కావాలా, బాహుబలి అయ్యా, బీసీలు ఎస్సీలు అవి మురిగిపోయింది, అయిపోయింది స్టోరీ.
ఓకే అన్న, ఓకే అన్న. ఇంకోటన్నా నేను ఒక్కటి మాట్లాడుతా ఫైనల్గా. ఇప్పటికి పీకే అనేవాడు ప్రశాంత్ కిషోర్ తిరిగి బాగా పనిచేసిండు, గట్టిగానే పనిచేసిండు.
చాటుగా చేశాడు, చాటుగా. అది కూడా అక్కడ ఉన్న వాళ్ళు కొనేసి వాళ్ళ దగ్గర లొసుగును బయటపెట్టి దాన్ని తప్పుని ఒప్పుని తప్పుని చేసి మసిబూసి మామిడికాయ చేసి కొట్టారు దెబ్బ.
ఇప్పుడు జగన్ తెలుసుకుంటుంది, జగన్ తెలుసుకుంది అదన్నా తెలుసుకుంది అదేనా?
జగన్ చేశాడో తెలియదో లాస్ట్గా జరిగిందంట. నెల రోజులు వాడు ఇక్కడ హైదరాబాద్లో కూర్చుని వాళ్ళందరితో మంతనా చేసి ఈ ఇన్ఫో ఇస్తే నీకు 50,000, ఈ ఇన్ఫో ఇస్తే నీకు 1,00,000, ఈ ఇన్ఫో ఇస్తే నీకు ఇంత life settlement, car, bank balance, ఏ విధంగా బంగారం, ఈ ఇన్ఫో ఇస్తే ఇది, ఈ ఇన్ఫో ఇస్తే ఇది, ఇచ్చి మొత్తం కొనిపడ్డాడు. వాళ్ళ మనుషులు వాళ్ళు తీసుకుపోయి అక్కడ అనిపడ్డాడు. వీళ్ళకి 5 లక్షలు వీళ్ళకి ఇస్తే వాళ్ళకి అక్కడ 50 కోట్లు కమ్ముకున్నాడు.
ఓకే అన్న, ఇప్పుడు
అయిపోయింది షేర్స్ కథం.
ఈ జగన్ చేసి బాగుంటుందా?
నేను ఎవరు లంజవాడుకు వాడిని పట్టుకొని చెప్ప కొట్టమను, ఫ్యాక్షన్లో లేపమను, అంతే తప్ప ఊరికే బీసీ ఎస్సీ ఎస్సీ అంటే ఆయన రాజకీయం తెలియదు మాట్లాడినట్టు. నా నుంచి జగన్మోహన్ రెడ్డికి రాజకీయం తెలియదు, నాకు తప్పు. ఆయన అనేసాడు ఆ మాట ప్రొఫెసర్ నాగేష్. రాజకీయం తెలియదు అతనికి, మనం అనవసరంగా అతను ఫాలో అయ్యాము, ఇవి కావు పాలిటిక్స్ అనేసాడు ఆయన. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, పోయాడు, ఇయ్యాల్సిన బిచ్చం ఇచ్చాడు, ఏదో కొంచెం బెల్లాలు పప్పు బెల్లాలు ఇచ్చాడు, పోయాడు. ఆడపోయి రాయలసీమకి రావాలంటే తెలంగాణకి రావాలంటే మీకు అది కావాలి ఇది కావాలి అన్నాడు. That is politics. Land titling యాక్ట్ని ఎట్ట పెట్టుకొని గేమ్ చేంజర్గా ఆడారో అట్లా నీకు ఆడడానికే లేదు, నీ దగ్గర ఆట లేదు, నీకు ఆట తెలియట్లా.
అంటే 2000
నువ్వు ఒరే నాయన నువ్వు ప్లేయరు రా నాయన అంటే ఎంపైర్ లాగా పడున్నాడు జగన్.
ఏమో చూద్దామన్నా.
వాడు ప్లేయర్ అయ్యా, వాడు ప్లేయరు. అక్కడ చాలా మంది ప్లేయర్లు ఉన్నారు, ఇక్కడ వీళ్ళు ఒక ప్లేయరే.
మీకు విషయం.